హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. నేనైతే బాగున్నా అండి, మీరందరూ ఎలా ఉన్నారు? అయితే ప్రజెంట్ అయితే మేము జూడియోకి వెళ్ళామన్నమాట. మా చలివి పాపది చిన్న షాపింగ్ ఉందన్నమాట, అందుకనేసి వెళ్ళినాం అనమాట. అంటే అప్పటికే ఒక మాల్ అంతా అయిపోయింది. మాల్లో మ్యాక్స్ చూసినాం, ఈజీ బై చూసినాం, స్టైల్ యూనియన్ చూసినాం అనమాట. ఈ మూడిట్లలో కూడా మాకు నచ్చలేదు. సో ఇక సపరేట్ చేయకుండా మా ఇంటి దగ్గరలో ఉన్న మాల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఎర్రగడ్డ మాల్ది ఇది. జూడియోకి అయితే వెళ్దాం అనేసి మా బావయ్య అన్నాడు అనమాట. సరేలే వెళ్దాం, జూడియోలో బాగుంటాయి అనేసి అని అంటే చూద్దాం ప్రజెంట్ ఒకసారి. ఇవన్నీ చూస్తే రెగ్యులర్ వేరే ఉన్నాయి, మాకు నచ్చలేదు, డైలీవే ఉన్నాయి, ఆల్రెడీ వేసిన బేస్లోనే ఉన్నాయి అనేసి వద్దన్నాం. ఫెస్టివల్ సీజన్ అయినా కానీ మరి స్టాక్ ఎందుకో ఎప్పటికప్పుడు అయిపోతుందో ఏమో కానీ అంతగా నచ్చలే నాకైతే చిన్నపిల్లలవి. సో ఇక జూడియోకి అయితే వచ్చేస్తున్నాను అనమాట. అయితే ఇది నేను నడుస్తూ తీస్తున్నాను అనమాట. ఇక అక్కడ జనాలు ఎట్లుందంటే ఫుల్ రష్లో ఉంది. అందులో ఒకటి అది సండే అనమాట. ఎర్రగడ్డకి ఎదురుగానే అనమాట ఈ మాల్ వచ్చేసి. ఇక అందుకని అంత రష్ ఉంది, లేకపోతే అంత రష్ ఏమి ఉండరు. సండే వల్ల మెయిన్ ఇంత రష్ ఉంది. ఇక అలా తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. టీ షర్ట్స్ అయితే మంచిగా ఉన్నాయి గర్ల్స్వి, 199. అయితే నేను మన అంటే మామూలుగా నాయి మా బావ కోసం అయితే జూడియోకి రాలేదు, మా ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది. మా సాలి పాపకి ఒక్క డ్రెస్ కొంచెం పెండింగ్లో పెట్టినాం అనమాట, ఆన్లైన్లో చూద్దామా ఆఫ్లైన్లో చూద్దామా అని. ఫైనల్గా ఇక ఫస్ట్ అయితే ఆఫ్లైన్లో చూసి అప్పుడు కూడా కుదరదు అనుకుంటే అప్పుడు ఆన్లైన్లో చూద్దాంలే అనేసి అనుకున్నాం అనమాట. ఫైనల్గా అయితే జూడియోకి అయితే వచ్చేసినాం కదా. ఇప్పుడు మేము పై ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. అయితే ఇక లిఫ్ట్ పనిచేస్తున్నా అని చూస్తే లిఫ్ట్ పనిచేస్తలేదు. సరేలే అని మళ్ళీ బ్యాక్ వచ్చేసి స్టెప్స్ మించి ఇక వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే ఇది నేను నడుస్తూ తీస్తున్నా, మరి వీడియో ఎందుకో షేక్ అయినట్టు అనిపిస్తుంది, మరి ఎందుకో ఏమో తెలియలేదు. ఎగ్జాక్ట్గా ఇది ఈవినింగ్ టైంలో వచ్చామనుకుంటా. మేము తినేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైంకి అలా వచ్చాం. ఎందుకంటే డేస్ గడిచిపోతూ ఉంటాయి. ఇక ఫైనల్గా అయితే పై ఫ్లోర్కి వచ్చినాం. కానీ కిడ్స్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఎందుకంత తక్కువ ఉందో నాకు అర్థం కాలే. అన్నీ రెగ్యులర్ వేరే ఉన్నాయి, అసలుకి నచ్చలేదు. కానీ ఇక మాకు కావాలి, మాకు నచ్చిన దాంట్లో సైజెస్ లేదు. కానీ ఒక రెండు మూడు అయితే బాగా నచ్చినాయి అనమాట. నచ్చిన దాంట్లో సైజెస్ లేదు. ఫైనల్గా అయితే రెండు మూడిట్లలో ఒకటి కన్ఫర్మ్ చేసి తీసుకున్నాం అనమాట. కానీ నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళినా అనమాట. అంటే మా బావ చెప్పిండనమాట, ఆఫర్స్ ఉన్నాయి, అట్ the same time ఏమంటారు ఐటమ్స్ కూడా బాగున్నాయి అంట అనేసి అంటే సరేలే అని హోప్స్తో వెళ్ళిన. అయితే ఇక్కడ ఏంటంటే మా సాలి పాప ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలా స్ప్రేస్ పెడతారనమాట, మనం టెస్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. అయితే ఒకటి చేతికి కొట్టాలంట, ఒకటేమో బాడీకి కొట్టాలంట. మా సాలి పాప అంటుంది. ఇంట్లో కూడా అంతే, ఒకటి చేతికి కొట్టించుకుంటుంది, ఒకటి బాడీకి కొట్టించుకుంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు ట్రైల్ వేస్తుర్రు ఇవి. నేనేమో ఫైనల్గా అయితే ఒక డ్రెస్ సెలెక్షన్ చేసిన, నాకు మా బావకి సేమ్ డ్రెస్ నచ్చింది.
కానీ మా సాలి పాపకి సైజెసే దొరకడం కష్టమైంది. చూస్తేనే చిన్న సైజు ఉంది, లేదంటే పెద్ద సైజు ఉంది. ఇక ఫైనల్గా అయితే నాకు బాగా డ్రెస్ నచ్చింది. మా బావ అంత రష్ ఉండేసరికి వద్దురా ఇప్పుడు అనేసి అన్నాడు అనమాట. అయితే లేదు తీసుకోవాలని ఖచ్చితంగా కరాఖండికి చెప్పేస్తే ఫైనల్గా అయితే డ్రెస్ తీసుకొని మళ్ళీ కిందికి వెళ్ళిపోతున్నాం. ఇక అదొక్కటే మాకు షాపింగ్, అంతకుమించి ఏం లేదు. కానీ అప్పటికే Max, Style Union, Easy Buy 3 తిరిగి ఇది నాలుగోది అనమాట. అబ్బా అనుకున్నాం, ఇక్కడ కూడా దొరికితే దొరకదు అనుకుంటా. ఫైనల్గా అయితే దొరికిందనమాట. ఒక్కటే కదా ఎందుకులే అని క్యారీ బ్యాగ్ తీసుకెళ్ళలేదు. యాక్చువల్గా అయితే హ్యాండ్ బ్యాగ్ ఉంది, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుందాం అనుకున్నా కానీ బయట చెక్కింగ్ ఉంటుంది కదా అనేసి ఇక పెట్టుకోకుండా వచ్చిన అనమాట. దాని పక్కనదే మ్యాక్స్ అనమాట. మళ్ళీ ఇక్కడ ఈ మాల్లో కూడా మ్యాక్స్ అవన్నీ ఉంటాయి, గో కలర్స్ ఇవన్నీ ఉంటాయి. ఫైనల్గా అయితే పార్కింగ్ ప్లేస్కి వస్తున్నాను అనమాట. మీరు రావట్లేదు నా కెమెరాలోకి రాండి అని చెప్తే ఇక అప్పుడు వచ్చిర్రనమాట. అయితే కెమెరా తుడిచి మళ్ళీ ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో తీస్తున్నా. అసలు ఎంత పార్కింగ్ ఉందంటే ఆ రోజు ఎర్రగడ్డకు వచ్చిన వాళ్ళు సగం బడా ఇక్కడే బైక్ పార్కింగ్ చేసిర్రో ఏమో అనిపించింది నాకైతే. ఎందుకంటే అంత జనవుర్రు అనమాట, చాలా అంటే చాలా. కానీ పార్కింగ్ అయితే కింతే క్లిప్ తీసా నేను, ఎందుకులే అంత అనేసి తీయలేదనమాట. ఫైనల్గా అయితే మా బండి దగ్గరికి వచ్చేసినాం. అయితే మా సాలి పాపని గెస్ చేయమన్నాం అనమాట, బండి ఏది అని. భలే గెస్ చేసింది. ఇక ఎర్రగడ్డ నుంచి వెళ్తే ట్రాఫిక్ ఉంటుందని ఇట్లా మెయిన్ రోడ్ నుంచి వచ్చినాం అనమాట. మెయిన్ రోడ్ నుంచి వస్తూ వస్తూ ఉంటే ఇవి కనిపించినాయి పూజా మందిర్లు. సరేలే ఒకసారి ట్రైల్ వేద్దాం, ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాం, ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాం. ఫైనల్గా అయితే ఇక కుదిరింది. మాకు కూడా టైం ఉంది కదా మనకి అనేసి ఇక అడిగినాం అనమాట. ట్రై చేస్తే కనిపించేది ఉంది కదా, కనిపించేది వచ్చేసాం 1600 అని చెప్పిండు. ఎదురుగా చిన్నది కనిపిస్తుంది కదా అది, ఇది వచ్చేసాం 2500 చెప్పిండు. 2500 అంటే ఇది అసలు నాకైతే దిమ్మ తిరిగింది, అంత చిన్నగా ఉంది 2500 అనేసి అనుకున్న. ఫైనల్గా అయితే అది 1600కి ఇస్తా అన్నాడు. అది అంత లేదులే అనిపించింది మాకు. నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నా కదా ఫస్ట్ నుంచి సెకండ్ అనమాట. దానిపైన ఇంకోటి కూడా ఉంది, దాని కింద దాని గురించి చెప్తున్నా అనమాట. అది వచ్చేసి 5000 అన్నాడు. 5000కి అసలు అది వర్తే అనిపించలేదు. ప్రజెంట్ ఇప్పుడు మాకు కొనే ఉద్దేశం లేదు కానీ రేటు తెలుస్తుంది కదా, సో అందుకని అడిగినాం అనమాట. అడిగితే 5000 చెప్పిండు. 5000లో 4000కి ఏమో ఇస్తా అన్నాడు అనమాట. మాకేం నచ్చలేదు ఆయన. అంతకంటే నేనైతే అన్నా అనమాట, అసలు చేయించుకున్నా కానీ 5000లో కాదు కదా, చేయించుకున్నా కానీ 5000 కాదు కదా, ఎందుకు అంత కాస్ట్ చెప్తున్నావు అంటే ఇక ఆయన అంతే చెప్పిండు అనమాట. ఇక వద్దులే మాకు, ఆయన ఇప్పుడు మాకు కొనే ఉద్దేశం లేదు కదా అనేసి ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని కాస్ట్ అడుగుతున్నా అనమాట. ఎంత అడుగుతున్నా కానీ ఆయన అదే అంటుండు, వదిలే మనకి ఇక ఎందుకు ఇప్పుడు ఎట్లాగో కొనం కదా అనేసి ఇంకా వదిలేసినాం అనమాట, స్కిప్ చేసినాం. ఇక్కడ సిటీలో మెయిన్ రోడ్డు మించి కదా తీస్తుంటే అది నైట్ టైం కదా ఇంకొకలాగా అనిపిస్తుంది అనమాట.
ఒక్కొక్క కాడ లైట్లు లేవు, చీకటిగా ఉంది. ఇది వచ్చేసి ఈఎస్ఐ బ్యాక్ సైడ్ అనమాట. ఇక ఎప్పుడు నేను చూపించేదే, ఒకప్పుడు ఈ రూట్లలో వస్తుంటే, అంటే స్టార్టింగ్ నేను వచ్చిన కొత్తలో వచ్చే రోజే, అంటే ఈ ఏరియాకి వచ్చే రోజే ఏంటి మా బావ ఇండ్లు ఇంత లోపలికి తీసుకుండు అనేసి అనిపించింది అనమాట. కానీ అసలు ఇంత లోపలికి అని చాలా ఫీల్ అయినా అనమాట నేను. కానీ ఇంత మంచి ఇల్లు అని అప్పుడు తెలియదు కదా నాకు అప్పుడని, అందుకని ఏంది ఇంత మెయిన్ రోడ్డుకి ఇంత లోపలికి తీసుకుండు అనుకున్నా. కానీ ఇల్లులన్నీ ఇంత లోపలికే ఉంటాయని ఇప్పుడే తెలుస్తుంది అనమాట. మాకంటే లోపలికి ఉన్న ఇల్లులు కూడా ఉన్నాయి. ఫైనల్గా అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మా బావ ఇప్పుడు ఏం చేసిండంటే షార్ట్ కట్స్ కాకుండా అలాగే గుంటలు గుంటలు రోడ్లు కాకుండా ఇంకా మంచిగా మెయిన్ రోడ్ల లాగా తీసుకెళ్తుండే అప్పుడప్పుడు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. అంటే ఇంటికి వచ్చేసి చిన్న స్నాక్స్ కొనుక్కున్నాం అనమాట. కార సుట్టలు అవి తీసేదాకా మా పాప ఊరుకోలేదు. ఇంకెమ్మట ఓపెన్ చేసి ఆమెకు ఒకటి ఇచ్చి మేము కూడా చెరొక్కటి తీసుకున్నాం. నేను అంటే 1000 తీసుకెళ్తే 100 మిగిలిందని చూపిస్తున్నా అనమాట. నాకు 2 లెగ్గిన్స్, మా సాలి పాపకి డ్రెస్ కొన్నాం. అయితే ఇక్కడ కొంచెం బెడ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దు. ఎందుకనంటే అప్పుడే వచ్చినాం కదా, నా లెగ్గిన్స్, అక్కడ పక్కన ఉన్న స్నాక్స్, మా బావ స్వెటరు, నా చున్నీ, ఇవన్నీ మా సాలి పాప గందరగోళం చేసిందనమాట. ఇవి వచ్చేసి నేను లెగ్గిన్ కోసం అనేసి ఆ కలర్ కాంబినేషన్ కోసం అని తీసుకెళ్ళా అనమాట. ఫైనల్గా అయితే ఇదే అనమాట మా సాలి పాప డ్రెస్సు. కానీ చాలా అంటే చాలా బాగుంది. వేసినాక కూడా మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా అనమాట. మా సాలి పాప డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే thank you for watching.